Welcome to our channel Akkamma Ruchulu. మనము ఈరోజు పెట్టుకునే వడియాలు ఏంటంటే ఓట్స్, రాగి పిండి, బియ్య పిండితో మిక్సర్గా కలిపి వడియాలు పెడుతున్నాను. వాటికి ఎసరు ముందే పెట్టుంచాను అనమాట, ఎందుకంటే కాగాలి కదా అది. ఎసరు వచ్చి ఇదిగో ఈ గిన్నెతోటి ఆరు గిన్నెలు తీసుకు ఎసరు చూసుకుని మనం పోసుకోవచ్చు. ఇదిగోండి ఎసరు మరిగి ఉంది, చూసారా? ఎసరు మరిగి ఉంది కదా. నేను ఓట్స్ తీసుకున్నాను. ఇదిగోండి ఈ ఓట్స్ మనము షుగర్లెస్ అనమాట. షుగర్ వాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఇది పాలల్లో పాలల్లో తినే ఓట్స్ ఇవి, ఈ గోధుమ ఓట్స్ చూసారా? ఈ ఓట్స్ని ఏం చేశానంటే ఇట్లాగా పిండి పట్టాను. ఈ ఓట్స్ వీటిని పిండి పట్టాను అనమాట. రెండు వందల యాభై గ్రాములు సగ్గుబియ్యం తీసుకున్నాను, ఇలాగా పొడి పట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఎసట్లో వేద్దాం. పట్టి ఇట్లాగా పట్టి పోయటం వలన జిగురు వస్తుంది, అంటే ఎమ్మటే పని అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం తీసుకోకుండా. ఇదిగోండి చూసారా, పొడి పట్టి పోసాం కదా, చక్కగా ఉడికినవి. ఒక స్పూన్కి జీలకర్ర వేస్తున్నాను, ఒక్క స్పూన్ వాము వేస్తున్నాను. ఇదిగోండి ఉప్పు, యాభై గ్రాములకి అల్లం ఉంటుంది. పచ్చిమిరపకాయలు వచ్చి ఒక పాతి యాభై గ్రాములకి వంద గ్రాముల లోపు ఉంటాయి అన్నమాట. ఒక గుప్పుడు తీసుకున్నాను, నా గుప్పుడుతోటి తీసుకుని ఇలాగ పట్టాను అనమాట, కొంచెం కారంగా ఉండాలని. ఇదిగోండి ఒక అర డబ్బా రాగి పిండి తీసుకున్నా, అర డబ్బా రాగి పిండి. ఈ డబ్బాతోటి వచ్చి ఒక డబ్బా ఓట్స్, ఈ రెండు పోసి కలిపి కలుపుతున్నాను వాటర్ తోటి. ఇదిగోండి ఈ డబ్బాతో రెండు రెండు లోటాలు బియ్య పిండి, ఒక లోట ఓట్స్, అర లోట రాగి పిండి. వీటికి వాటర్ అండి కరెక్ట్గా కొలత పెట్టి చెప్పాలంటే కుదరదు, కానీ చేసుకునేటప్పుడు మనం శాంపుల్గా పెట్టుకుని వాటర్ని పో చేసుకున్నాక కొంచెం చిక్కగా అయిందనుకోండి, అంటే మీకు ఐడియా చెప్తున్నా, నాకే టెన్షన్ వచ్చింది ఒక్కోసారి చేసేటప్పుడు, అందుకని నేను మీకు కూడా తెలియపరుస్తున్నాను. చేసేటప్పుడు అయ్యో కుదరలేదే, పాడైపోయింది అన్న టెన్షన్ కానీ భయం కానీ పెట్టుకోమాకండి. ఎందుకంటే మనం చేసుకున్నాక ఆప్షన్ ఉంటుంది దీనికి.
వేడి నీళ్ళు కాసుకొని ఆ కాసిన వాటర్ని దీనిలో కలుపుకోవచ్చు మనం. ఈ పిండిలో జావ కొంచెం గట్టిగా అయిందనుకోండి, కొంచెం వాటర్ని ఒక పెద్ద అంత గిన్నె కాసుకొని మనం కలుపుకుని వేసుకోవచ్చు. ఆ ఆప్షన్ ఉంది, కంగారు పడబాకండి, నిదానంగా చేసుకోండి. ఓకే, అయిపోయింది. నీళ్లు కలుపుకుందాం దీనికి. మిక్సింగ్ వడియాలన్నమాట. ఇవి అన్నీ కలిపి చేస్తున్నాను. ఇది చాలా మంచిదండి, మనం తిన్నా కూడా. ఇప్పుడు పెద్దవాళ్ళని వడియాలు తినొద్దు అది ఇది అని చెప్తున్నారు డాక్టర్లు వెళ్తే. అందుకని ఒకే టైప్ తినుకోకుండా ఇట్లా చేసుకుని తినటం కూడా మనకు హెల్త్కి చాలా మంచిది. అయిపోయింది కదా, కొంచెం తీస్తున్నాను ఎక్కువ అవుతుంది కలపటానికి. ఇదిగోండి, ఒక్క చిటికుడు వంట సోడా వేస్తున్నాను, టిప్పు ఉండగట్టుకోకుండా. ఇదిగోండి, ఒక ఐదు స్పూన్లు నువ్వులు వేస్తున్నాను. రెండు, మూడు, నాలుగు, ఐదు. కదా కాసేపు ఇట్లా తిప్పితే అడుగంటకుండా ఉడుకుతూ ఉంటుంది. అడుగు పట్టనివ్వకూడదండి. అడుగు పడితే ఏమవుతుందంటే లాస్ట్లోకి చేదు వస్తుంది, కాటు పోయినట్టుగా కూడా ఉంటాయి, టేస్ట్ అనేది ఉండదు. సరే, ఏదైనా మన చేతిలోనే ఉంటుందండి చేసుకోవటం అనేది. పిల్లలకి ఇలాగా చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటాయి. నాకు ఒక తమ్ముడు ఉన్నాడండి. వసంటి తమ్ముడు, ఒక్క తమ్ముడు ఉండదు చాలండి నిజంగా. నాలాంటి అక్కకి అలాంటి తమ్ముడు దేవుడిచ్చిన వరం అన్నమాట. దేవుళ్ళు అయితే కనపడరు కానండి, నిజంగా దేవుడి రూపంలో నా తమ్ముడిని నేను చూసుకుంటానండి. వాడిని నా కోసమే కన్నారు మా అమ్మ మా నాన్న, కానీ ఉంచాడనమాట దేవుడు. వాడిని వాడి బిడ్డల్ని చల్లగా దీవించాలి, కలకాలం వర్ధిల్లాలి.
దీంట్లోనండి పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పటికిప్పుడంటే పాలు ఎట్టొస్తాయి అక్కమ్మ గారు, చాలా ఖర్చుల్లో ఉండము అని అంటే ఇలాగే వేసుకోవచ్చు. ఉంటే ఒక అర లీటర్ పోసుకోవచ్చు, లేదా ఒక లీటర్ పోసుకోవచ్చు, సరిపోతుంది. అస్సలు లేకపోయినా ఇలాగైనా వేసుకోవచ్చు. చూసారా ఎలాగొచ్చినాయో? ఇంకా కొంచెం జిగురుదనం రావాలి. ఉడకపోతే ఏమవుతుందంటే పచ్చి వాసన వస్తుంది. ఉప్పు సాలలేదండి, ఉప్పు వేస్తున్నాను. సాల్ట్ కొంచెం సప్పుగానే ఉంది. ఇదిగోండి సాల్ట్ ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. దీంట్లోనండి ఇంక కొంచెం కొంచెం కారం కారంగా ఉంటే బాగుంటుందని చెప్పి మళ్ళా పిప్పర్ పొడి కలుపుతున్నా, కొంచెం మిరియాల పొడి. మిరియాలు నేను ఏం చేస్తానంటే ముందే పిండి బట్టి ఇట్లా పొడి బట్టి పెట్టుకుంటాను. ఇదిగోండి ఈ మిరియాల పొడి మీ దగ్గర లేదనుకోండి, ఒకవేళ నాలుగు ఎండుమిరపకాయలు ఉంటాయి, ఆ ఎండుమిరపకాయలను కూడా మిక్సీ పట్టేసి పోసుకోండి. అసలు సరిపోతుంది ఆ కారమే. మాకు మేము కొంచెం కారం ఎక్కువ తింటారు మా పిల్లలు, అందుకోసమని ఇలాగా కొంచెం ఘాటుగా వేస్తున్నాను. ఒక్క మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇదిగోండి చూసారా, ఇట్లా రావాలన్నమాట. ఇలాగ వచ్చింది కదా. మనం ఇది వేడి మీద వేయలేం కాబట్టి చల్లారాలి. ఒక గంట, గంటన్నర, రెండు గంటల టైం పడుతుంది. ఎక్కువ టైం మీద ఎక్కువ మీద కాబట్టి రెండిట్లో తీసేసి నేను ఒక గంటలో ఆరబెడతాను. ఇదిగోండి ఇలాగ రావాలి. మనం వేసుకునే టయానికి సరిపోతుంది, దగ్గరికి వస్తుంది. ఇదిగోండి చూడండి, ఖచ్చితంగా చూడండి. అర్థం మీకు అర్థమయ్యేటట్టుగా నేను క్లియర్గా చూపించి చేస్తున్నానమ్మా. అక్క చెల్లెళ్ళారా జాగ్రత్తగా చేసుకోండి. ఇదిగోండి ఇలాగా ఏం ఖర్చు అని కాదు కదా, మనకి ఇంట్లో ఉండాయే. ఒకవేళ మీకు ఓట్స్ అనేది లేదు, దొరకలేదు అనుకోండి, దాన్ని డైవర్ట్ చేసేయండి, లేకపోయినా పర్లేదు. రాగిపిండి అనేది ఉంటుంది, ఒకవేళ లేకపోయినా అచ్చం బియ్యంతోటైనా చేసుకోవచ్చు. ఈ అది లేదు ఈ లేవు అని చెప్పి మాత్రం ఉండమాకండి, ఉన్న వాటితోనే చేసుకోండి. ఇవన్నీ నాకు ఇంట్లోనే ఉండి నేనేం కొనుక్కురాలేదు. అవి కొంచెం అవి కొంచెం అవి కొంచెం తీసుకుని నేను మీకు అందరికి చూపిద్దామని చెప్పి ఇట్లా ట్రై చేశాను అనమాట. మల్టీ వడియాలు ఇవన్నీ కలిపి చేసిన వడియాలు అనమాట. మంచి టేస్ట్, మంచి బలము. ఓకే అయిపోయింది, కట్టేస్తున్నాను ఇంకా. హాయ్ అండి, ఇదిగోండి వడియాలు పెట్టాను కదా, ఒకసారి చూడండి. మల్టీ స్పెషల్ వడియాలు ఇవి. ఇది ఒక చిన్న మిస్టేక్ అనమాట. క్లాత్ మీద మాత్రం వేసుకోమాకండి, కవర్ మీద వేసుకోండి ఈ వడియాలు. ఎందుకంటే నీరు ఈ క్లాత్ మీదకి వెళ్ళి ఇదేమవుతుందంటే కొంచెం నీరంతా క్లాత్ లాగేసి కొంచెం చిట్లినట్టుగా అయింది. కానీ చాలా బాగా వచ్చినాయి, మంచి సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇగోండి ఇలాగ చూసారా, ఆరినాక నేను మీకు పైన వేయటం చూపించలేదు, ఎందుకంటే బాబు పైకి నడవలేడు కదా, అందుకని నేను కొంచెం పైకి తీసుకెళ్తలేదు. ఆయన్ని మోకాళ్ళ మీద నడవాలి, ఇబ్బంది పడతాడని పైకి ఎండలోకి తీసుకెళ్తలేదు. అందుకని నేను వేసి తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. ఏమనుకోమాకండి సోదరులారా. ఇదిగోండి ఒకసారి చూడండి. ఇదిగోండి ఇలాగా మల్టీ స్పెషల్ వడియాలని చెప్పాను కదా, ఇదిగోండి ఇవి చూసారా ఎట్లా గలగల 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 ఆడుతూ ఉండే. ఖచ్చితంగా చూడండి. ఇదిగోండి వడియాలు అయిపోయినాయి చూసారా. త్రీ టైప్ వడియాలు పెట్టానని చెప్పాను కదా, త్రీ టైప్ కూడాను ఏపి ఇక్కడ కలిపి చూపించాను, అవి విడిగా చూపించాను. ఇవి వచ్చి సూపర్ మల్టీ స్పెషల్ వడియాలు. వావ్ అనే అంత టేస్ట్గా, సూపర్గా, చాలా గుల్లగా, టేస్టీగా ఎలా ఉందంటే చూస్తే నోరూరిపోయేలాగా ఉంది. ఖచ్చితంగా ఇది సూపర్ స్పెషల్ అటు వడియాలన్నమాట. వీటిని పెట్టండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ మూటిని ఇదైతే ఈ వడియాలు వచ్చి ఇప్పుడు ఐదు వేల మంది చూసారు మన ఛానల్లో. ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, రీల్ ఉంది, ఐదు వేల మంది చూసారు. ఒకసారి మీరు కూడా చూడండి. తర్వాత వచ్చి ఈ అటుకులు, ఈ వడియాలు ఇవి టమాటాతో చేసాను. ఇది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఈ నెక్స్ట్ త్రీ టైప్ అనమాట. ఒకసారి చూసి ఈ ఖచ్చితంగా మీరు ట్రై చేసి నాకు కామెంట్ రాయండి. అక్క మేము చేసుకున్నాము చాలా బాగుండయి అని మీ కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఖచ్చితంగా మీరు చూసి నన్ను బ్లెస్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.